తిరుమల తిరుమలలో ఘనంగా గంగాహారతి కార్యక్రమం. పాపవినాశనం జలాశయం వద్ద గంగకు ప్రత్యేక పూజలు చేసిన చైర్మన్ బీఆర్ నాయుడు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు గంగకు నివేదించి పూజలు చేసిన చైర్మన్. టీటీడీ ఆధ్వర్యంలో నాలుగు జలాశయాలు పూర్తిగా నిండాయి. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు మరో రెండు జలాశయాలను కొంతమేర నిండాలి. భక్తుల అవసరం కోసం తిరుమలకు యాభై లక్షల గ్యాలన్లు నీరు కావాలి. ఇరవై ఐదు లక్షల గ్యాలన్లు కళ్యాణ జలాశయం నుంచి వస్తుంది. నిండుకుండలా జలాశయాలు మారడం శుభ పరిణామం. రెండు వందల యాభై రోజుల నీటి అవసరాలను సరిపడే వాటర్ స్టోరేజ్ ప్రస్తుతం తిరుమలలో ఉంది. టీటీడీ చరిత్రలో మొదటిసారి విరాళాలు వచ్చాయి. తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు విరాళాలు గడిచిన పదకొండు నెలల్లో టీటీడీ ట్రస్టులకు రావడం ఒక చరిత్ర. డ్యాంలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ నీటి అవసరాలను సక్రమంగా నిర్వహిస్తూ ఇంజనీరింగ్ శాఖను అభినందించారు చైర్మన్.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శుభ పరిణామం. ఎందుకంటే మన టీటీడీ ఆధ్వర్యంలో ఏదైతే నాలుగు డ్యాములు ఉన్నాయో అవన్నీ రెండు డ్యాములు ఫుల్ అయిపోయి ఒక్కొక్క గేటు తెరవటం జరిగింది. అదేవిధంగా ఇంకొక రెండు డ్యాముల్లో నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మొత్తం నిండు కుండల్లాగా తయారైనాయి. ఇవి మనకు తిరుమలకి కావాల్సినటువంటి నీరు ఏదైతే ఉందో రోజుకు యాభై లక్షల గ్యాలన్లు కావాలి. యాభై లక్షల గ్యాలన్లో ఇరవై ఐదు లక్షల గ్యాలన్లు మనకి కళ్యాణి డ్యామ్ నుంచి వస్తే మిగిలిన ఇరవై ఐదు లక్షల డ్యాములు ఈ వాటర్ ఈ నాలుగు డ్యాముల నుంచి వస్తుంది. కాబట్టి రాబోయే తొమ్మిది నుంచి పది నెలల వరకు పుష్కలంగా నీరు లభించే అవకాశం ఉంది. కాబట్టి మీరు చూసే ఉంటారు, మీరు గత పదకొండు నెలల్లో టీటీడీకి అత్యధికంగా టీటీడీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు తెలిసి మనకు తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఏదైతే ఉందో అది డొనేషన్స్ వచ్చాయి. అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు చూసినట్లయితే నిండు కుండలాగా ప్రాజెక్టులన్నీ కూడా నిండు నిండుకున్నాయి. ఇవన్నీ కూడా మనకి రాబోయే కాలానికి శుభపరిమాణం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి దోహదపడినటువంటి ప్రతి ఒక్కరికి ఎవరైతే ఉన్నారో ఇక్కడ నిర్వాహకులు, వాళ్ళు ఎప్పటికప్పుడు గమనిస్తూ వాటర్ని వడబోసి చేస్తున్నారు. ఈ ఇంజనీర్లందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.